Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గుంటూరు జిల్లా తురకపాలెం గ్రామానికి సంబంధించి అందరికీ తెలిసిందే, దాదాపు గత ఎనిమిది నెలల్లో మిస్టీరియస్ డెత్స్ అక్కడ చోటు చేసుకునే ముప్పై రెండు మంది దాకా చనిపోయారు. మెలడియోసిస్ అనేటువంటి ఒక అరుదైనటువంటి వ్యాధి దీనికి చాలా ప్రధానంగా బాధ్యత వహించాలని చెప్పి చెప్పారు. అయితే దీనివల్ల జరుగుతున్నాయి, దీనివల్ల ఇగో ఈ మరణాలన్నీ కూడా సంభవిస్తున్నాయి అంటూ ప్రాథమికంగా చాలామంది మాట్లాడడం, అలాగే ఒకళ్ళ మోకాల నుంచి తీసుకున్నటువంటి శాంపిల్స్ ద్వారా ఈ వ్యాధి ఉంది అని చెప్పి నిర్ధారించారు అని తెలుస్తుంది. అయితే అంతకుముందు ఉన్నటువంటిది కూడా గతం మనం మాట్లాడుకున్న ఎంతమంది చనిపోయారు ఏంటి అనేటువంటిది, లిక్కర్ ద్వారా ఏదైతే కల్తీ మద్యాన్ని తాగి చనిపోయినటువంటి వాళ్ళందరూ ఉన్నారు, ఇలాగా అనేక రకాల కథనాలు అయితే వచ్చాయి. సో అక్కడ తురకపాలెంలో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించారు. అలాగే అక్కడ ఎవరి ఇంట్లో కూడా పొయ్యి వెళ్ళకూడదు, ఎవరు కూడా ఇంట్లో వండుకున్నవి లేదంటే బయట నుంచి తెచ్చినవి ఏది తినద్దు, ప్రభుత్వమే ఆహార సరఫరా చేస్తుంది మీకు. అక్కడ పూర్తి స్థాయిలో ఏం జరిగింది అనేది తెలిసే వరకు, ప్రజల ఆరోగ్యం కుదుట పడే వరకు కూడా అక్కడ మంచినీళ్ళ దగ్గర నుంచి మొత్తం అన్నీ కూడా మెడిసిన్స్ వరకు ప్రభుత్వమే అందిస్తుంది అంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు వార్ రూమ్ ప్రకటించి అక్కడి నుంచే పర్యవేక్షణ అంతా చేస్తూ వస్తున్నారనేది అందరికీ తెలిసిందే. అలాగే ఐసీఎంఆర్ వాళ్ళు కూడా వచ్చి మొత్తం చికిత్స సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ తెలుసుకుంటున్నారు. అలాగే ఎంతమంది చనిపోయారు, వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉండేది, ఆ రిపోర్ట్స్ అన్ని కూడా చూస్తున్నారని తెలిసింది. అయితే దీంట్లో ఇప్పుడు ఇంకొక కీలక పరిణామంగా వస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఈ విషాద ఘటనకి స్థానిక ఆర్ఎంపీ వైద్యుడి నిర్లక్ష్యమే కారణం అంటూ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు బలంగా అనుమానిస్తున్నారు. కలుషితమైన సెలైన్ల వాడకం వల్ల అలాగే ఇన్ఫెక్షన్లు ప్రాణాంతకంగా మారుంటాయని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. గ్రామంలో జ్వరంతో బాధపడిన వారంతా మొదట ఈ ఆర్ఎంపీ డాక్టర్ వద్దకే వెళ్ళినట్టు దర్యాప్తులో తేలింది. వారికి కలుషితమైన సెలైన్లతో పాటు మోతాదుకు మించి శక్తివంతమైనటువంటి యాంటీబయాటిక్స్ వాడినట్లు అధికారులు గుర్తించారు. ఆర్ఎంపీ దగ్గర చికిత్స తీసుకున్న తర్వాతే బాధితుల ఆరోగ్యం మరింత విషమించిందని, ఆ తర్వాతే వారిని ఆసుపత్రికి తరలించారని కుటుంబ సభ్యులు దర్యాప్తు బృందాలకు వివరించారు. ఈ సమాచారంతో రంగంలోకి దిగిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె విజయలక్ష్మి బుధవారం ఆర్ఎంపీ క్లినిక్పై ఆకస్మిక తనిఖీలు చేశారు. తనిఖీల్లో అనేక శక్తివంతమైన యాంటీబయోటిక్ మందుల్ని అక్కడ ఆవిడ స్వాధీనం చేసుకుని క్లినిక్ని సీజ్ చేశారు. అనంతరం ఆర్ఎంపీని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని తెలిపారు. పరిధి మీరి వైద్యం చేస్తే కఠిన చర్యలు తప్పవంటే హెచ్చరికలు జారీ చేశారు. సో ఈ మెలియో మెలియోయిడోసిస్ అనే అరుదైన ఇన్ఫెక్షన్ ఉండొచ్చని వైద్య నిపుణుల భావన. ఇరవై మూడు మేలో చెన్నైలోని ఒక దంత వైద్యుడి క్లినిక్లో ఇలాంటి ఘటన జరిగిందంటూ కలుషిత ద్రావణాల వల్ల ఎనిమిది మంది న్యూరో మెలియోడియోసిస్ అనే బ్రెయిన్ ఇన్ఫెక్షన్తో మరణించారు అని కూడా వెల్లూరు సీఎంసీ నిపుణులు నిర్ధారించిన విషయాన్ని కూడా విజయలక్ష్మి గారు గుర్తు చేశారు. ఇక్కడ తురకపాలెంలో కూడా ఇలాగ కలుషిత సెలైన్లు వాడడం మీదే అనుమానాలు ఎక్కువ వ్యక్తమవుతున్నాయి. ముందుగా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఆ తర్వాతే హాస్పిటల్స్కి వెళ్ళి ప్రాణాలు కోల్పోవడం జరిగింది అనేది. సో ప్రస్తుతం గ్రామంలో వైద్య శిబిరాలు కొనసాగుతున్నాయి. ఢిల్లీ నుంచి వచ్చిన జాతీయ వ్యాధి నియంత్రణ కేంద్రం ఎన్సిడిసి వాళ్ళు పర్యటించి సమీక్ష మొత్తం సమీక్షించారు.
ఇందులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా పెద్ద పెద్ద డాక్టర్లు, ఢిల్లీలో పనిచేసినటువంటి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ప్రస్తుతం రీసెర్చ్ అయితే చేస్తున్నారు. ఐసీఎంఆర్ వారు కూడా వారి బృందాన్ని పంపడం జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి కేర్ వీళ్ళ మీద తీసుకుంటోంది. సో వీటి మీద ఎటువంటి తప్పుడు ప్రచారం చేసినా, లేదంటే అక్కడ ఏదో జరిగిపోతోంది దీనికి కారణం ప్రభుత్వం అంటూ, లేదంటే ఇంకొకళ్ళ మీద బురద బుయ్యాలని ప్రయత్నించినా కానీ కఠిన చర్యలు ఉంటాయని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కూడా స్పష్టం చేశారు. అలాగే ఎవరు కూడా పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కళ్ళకి అందరికీ కూడా చికిత్స అనేది జరుగుతుంది. అలాగే మొత్తం తురకపాలెంలో ఉన్న వాళ్ళందరికీ కూడా హెల్త్ చెకప్ చేస్తారు. అలాగే ఏంటి సంగతి అనేది తేలుస్తారు. తద్వారా దానికి ఒక సొల్యూషన్ కనిపెడతారని కూడా చెప్పడం జరిగింది. సో తురకపాలెం మీద ఎవరు తప్పుడు ప్రచారాలు మాత్రం చేయొద్దు అనేది చెప్పదగినటువంటి సూచన. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.